నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలంలో చిరుతపులి సంచరిస్తుందన్న మాట వాస్తవమే కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. హౌసింగ్ బోర్డ్, దివాన్ చెరువు, శ్రీరాంపురం, స్వరూపానగర్ పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఒంటరిగా ఎవరూ సంచరించకండి. సాధ్యమైనంత వరకు గుంపులుగానే ఉండాలి. ఫారెస్ట్ అధికారులు, ప్రభుత్వం వారు చిరుతను బంధించేందుకు ఏ విధమైన ప్రాణ నష్టం, జంతు నష్టం జరగకుండా తగిన చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ కోరారు.
ఓ బాబోయ్, నిజంగానే బాబు. లే, చూడు చూడు, చంపే చంపేస్తుంది. వెళ్ళిపోయింది, దగ్గరికి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. ఇంకా ఇది బ్లూ ఇంకా అవుతుందా ఇది?
సరే, ఇటే వచ్చిందండి.
ఇది.